Hello, hi friends, welcome back to our channel Ismart Sandhya Vlogs. ఇక ఇప్పుడు వంట అయితే చేస్తున్నాను అనమాట. మార్నింగ్ వంట అయితే అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను. మధ్యాహ్నం అవుతుంది అనమాట టైం. ఇక నాన్నగాడు నిన్న ఊరికి వేయిండు. ఈరోజు ఫ్రైడే అనమాట. ఫ్రైడే ఇది మధ్యాహ్నం తోలుకొని వస్తాడు అనమాట. 2-3 కల్లా వస్తాడు. ఇక పానీపూరి చేయాలన్నమాట. వాడు వస్తాడు కదా అని కొద్దిగా లైక్ అనమాట, తింటాడు, ఇష్టంగా తింటాడు. అందుకే పానీపూరి అయితే రెడీ చేస్తున్నాను. మమ్మీ కూడా అన్నయ్య వస్తాడు, పానీపూరి చెయ్యమ్మా ఇద్దరం కలిసి తింటాము అని అంటుందన్నమాట. నిన్న ఒక్కరోజు వాడు లేకపోయేసరికి మస్తు బాధ అయితే బాధ కాదు, ఏడుస్తుంది అనమాట. ఇంకా వాడు కూడా నాని ఆనే ఉండంటే నేను ఉండనమ్మా వస్తానని అంటుండు. ఇంకా తోలుకొని అయితే వస్తాడు ఈరోజు. వాడు వచ్చేసరికి పానీపూరి చేసి పెడదామని చేస్తున్నాను. ఇక మమ్మీ అట్లా ఎందుకు పెడుతుందంటే నాకు తొందరగా అవుతుంది అంట, నేను తీసుకున్న వరకు లేట్ అవుతుంది కదా. ఇక ఆమె అట్లా పెడితే నేను తొందరగా తీసుకొని వేస్తానంట. అందుకే అన్నీ ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి 9 9 పెడుతుంది అనమాట. సో ఇట్లా తీసుకొని ఇట్లా వేసేసేది. ఇంకా చూడండి మొత్తం ఇట్లా పెట్టింది, ఇట్లా పెట్టింది అనమాట. అంటే డబ్బాలో నుంచి నేను తీసుకొని వేసేసరికి కొన్ని కొన్ని మాడిపోతాయి కదా, అట్లా మాడిపోకుండా ఇట్లా పెడితే తొందర టక్కుని తీసుకోమా అని చెప్పి నాకు పెడుతుంది అనమాట. ఇక ఇక్కడనేమో ఆలు అండ్ బఠానీలు అయితే నానబెట్టింటి. ఇక ఇవైతే కుక్కర్కి అయితే వేసేస్తాను. ఇవి ఏంపిన తర్వాత ఈ కుక్కర్కి వేసేస్తాను. ఇక ఇంకో ఆనియన్స్ అయితే మొత్తం పొట్టు తీసి పెట్టాను. ఇంకా ఇవి కూడా కట్ చేయాలి అండ్ టమాటాలు కట్ చేయాలి. ఇంకా వాటర్ ఉంటుంది కదా, వాటర్ కూడా చేయాలన్నమాట.
అమ్మా
ఓ
చెయ్యి
చేస్తున్నాగో, ఆయిల్ గరం ఎక్కువతా
జాగ్రత్తగా. అన్నయ్య డాడీ ఇప్పుడే సడన్గా వస్తే.
సడన్గా వస్తే నీవే చేయాలి. ఇంకా
ఇస్తున్నావు.
ఇంకేం పెడతావు, ఇంకా వేస్తా పెట్టు. ఇంకా వేరే వేరే పెట్టు, రబ్బ పెట్టు.
ఎంత? సరే.
తక్కువ పెట్టినావుగా మమ్మీ తిన్నా పెట్టినావు.
తక్కువ పెట్టలే. ఎన్ని ఉన్నాయి ఆడ?
ఈడనా ఎయిటే ఉన్నాయి.
నైన్. ఇది ఒకటి తెంపు, 10 అయిపోతాయి.
పెట్టు పెట్టు, రబ్బర్ పెట్టు.
మా రెడీగా ఉంది.
కడి
ఇవే తర్వాత.
ఇక్కడ ఇక్కడ
గీడు ఉన్నాయి.
సో మొత్తానికైతే పూరీలు అయితే ఏంపేసాను. ఇప్పుడు మళ్ళీ బఠానీలు అయితే పెట్టాను అనమాట. అదిగో కుక్కర్కి బఠానీలు అండ్ ఆలు అయితే పెట్టేసినాను. ఇంకా అది అయిన తర్వాత వాటర్ అయితే వేస్తాను. ఇంకా మా మమ్మీ ఏమో కురుకురేలకు దండలాడుతుంది. అన్నయ్యకు మళ్ళా అన్నయ్యకు ఆ?
ఇదిరా. ఒకటి నేను తీసుకుంటా, ఒకటి అన్నయ్యకి.
సరే.
ఇదెందుకు అవసరమా? ఆడబెట్టు.
వద్దా? అవి తినవా?
ఇది ఆడబెట్టు అన్నయ్యకి.
ఒకటే చాలా.
ఆ, ఒకటే చాలు. రెండు తింటే మరి అన్నయ్య ఏం తింటాడు?
నిన్న నుండి ఎన్ని తిన్నావు మళ్ళా?
ఒకటి తిన్నా.
ఒకటే తిన్నావా?
ఆ.
ఆ. తిని ఇంకా నేను ఆ వల్ల కట్ చేస్తా, సరేనా? పూరీలు అయితే వేంపేశాను, ఇంకా అవి పక్క పెట్టినాను అనమాట. మళ్ళీ ఆలు అండ్ బఠానీ ఉంటుంది కదా, అది కుక్కర్కి అయితే వేసినాను. ఈలోపు అవి ఉడికిపోయేసరికి ఇంకా ఆనియన్స్ అండ్ టమాటాలు ఉంటాయి కదా, వల్ల కట్ చేసి అయితే పెట్టేసుకుంటాను. ఇంకా మమ్మీ ఏమో అక్కడ టీవీ చూసుకుంటా కుర్కురే ప్యాకెట్ అయితే తింటుందన్నమాట. మమ్మీ, ఫ్యాన్ బంద్ చేయి, లేకపోతే కారం అయితే చూడు కళ్ళు. ఆనియన్స్ కట్ చేస్తున్నామా? మన ఇష్టం అయితే. కళ్ళు కారమైనా అనుకో, మళ్ళీ నన్ను తిట్టొద్దు. పోమా, బయట ఆడుకోపో. సౌండ్ చిన్న పెట్టాగా పిల్ల వచ్చేసుడు.
నాకు కొత్త చెప్పులు, పాత చెప్పులు పాడేసిన.
ఎందుకు వాడేసినావు?
వాటర్ మిలన్ తెచ్చిండు రెండు. రెండు కాదు, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. మంచిగా చేసింది, మంచిగా చేసింది. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
డోర్ మీ ప్రశ్న.
రెండు వాటర్ మిలన్.
స్నానం చేసినా పండు? ఎప్పుడు చేసిన? ఇప్పుడు చేసినావా? ఆ?
చేసి తిని వచ్చిన.
ఏంది మళ్ళీ నెత్తికి? అవరవనా?
అందరూ చేసిండు.
హ్యాపీ. సో మొత్తానికైతే నానిగాడు వచ్చేసింది కదా. వాడు వచ్చేసరికి టైం 4 అయిందనమాట. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి 6 అవుతుంది అనమాట. 6 ఈ టైంకి అయితే స్నాక్స్ లాగా ఇద్దరికి పానీపూరి అయితే పెట్టేసినాను. ఎందుకంటే మళ్ళీ నైట్కి రైస్ అయితే తినరనమాట, అందుకని ఈ టైంకి అయితే పెట్టేసినాను. సో మొన్న అయితే నానిగాడు ఊరికి వెళ్ళిండని మమ్మీ ఏడ్చుకుంటే వీడియో అయితే పెట్టేసినాను కదా. మళ్ళీ ఇప్పుడు నానిగాడు వచ్చేసరికి ఫుల్ హ్యాపీ అయితే అవుతుంది అనమాట. ఇదల్లా కామనే లేండి, కొట్టుకుంటారు మళ్ళీ దగ్గర అవుతారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే మీ ఇంట్లో ఎవరికైనా ఇలాగే పిల్లలు కొట్టుకుని ఇట్లా దూరం అయినప్పుడు ఇలాగే ఏడ్చిన వాళ్ళు ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇంకా అంతేనండి, బాయ్.